Hi అండి, welcome to crazy cousins vlogs. ఈరోజు మనం కలంకరి మిడిల్ కట్ టాప్స్ చూద్దామండి. రెగ్యులర్గా కాకుండా ఇలా మిడిల్ కట్ అండి ఇది. ఇక చూసారా, బటన్స్ ఉన్నవండి. మనకి మిడిల్లో కట్ వచ్చింది కదండి, బటన్స్ వస్తాయండి ఇవన్నీ. ఇవన్నీ క్లోజ్డ్ ఏనండి, ఓపెన్ ఉండదు. హ్యాండ్స్ చూసారా, త్రీ బై ఫోర్త్ అండి ఇవి. చాలా బాగుంటాయండి ఈ టాప్స్ వచ్చేసి. బ్యాక్ అంతా కవర్ ఉంటుంది. ఈ టాప్ మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని కిందన్న వాట్సాప్ నెంబర్కి పంపించండి. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది, బ్లూ అండ్ క్రీమ్ కలర్ అండి. ఇది కూడా కలంకారీలోని మిడిల్ కట్ అండి. ఇది కూడా హ్యాండ్స్ చూసారా, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి ఇవి. ఈ కలంకారీ టాప్స్ వచ్చేసి సమ్మర్కి చాలా బాగుంటాయండి. కొంచెం యూనిక్ లుక్ కూడా ఉంటుందండి ఇలా మనం రెగ్యులర్గా కాకుండా ఇలా వేసుకుంటే. ఈ టాప్ మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి పంపించండి. నెక్స్ట్ వచ్చేసి జ్యోతి కాటన్ అండి ఇది. సేమ్ ఇది కూడా మిడిల్ కట్టేనండి. చూసారా, బటన్స్ అన్నీ ఉండి కింద కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటుందండి. ఇంకో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి దీనికి కూడా. ఇలా మిడిల్లో కట్ ఉన్నదాన్ని మిడిల్ కట్ అంటారు. చాలా బాగుంటాయండి టాప్స్ అవుతే. ఇది వచ్చేసి కలంకారీ టాప్ అండి. ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి. పైన వచ్చేసి ఇలా హుక్ కింద ఉంటుందండి. మనకి ఈజీగా వేర్ చేసుకుంటాకి ఇవన్నీ. ఈ బటన్స్ అన్ని క్లోజ్డ్ అండి, ఓన్లీ మోడల్ కోసం అది. ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి. మీకు కనుక ఈ టాప్ కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి. బ్యాక్ సైడ్ అంతా క్లోజ్డ్ ఉంటుందండి. టాప్స్ అయితే చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చేసి జ్యోతి కాటన్లో అండి. ఇది కూడా మనకి మిడిల్ కట్టేనండి. దీంట్లో two X L and three X L ఉన్నాయండి.
నెక్స్ట్ ఇది వేరే కలర్ అండి. టాప్ కనుక నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకుని కిందన్న వాట్సాప్ నెంబర్కి పిక్ పంపించండి. చాలామంది వాట్సాప్ నెంబర్ కావాలంటున్నారండి. ఆల్రెడీ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశానండి. కానీ రెస్పాండ్ అవుతే చాలా బాగుందండి. చాలామంది మాత్రం పర్చేస్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. ఇది కూడా సేమ్ మిడిల్ కట్ ప్యాటర్న్ అండి. బ్యాక్ అంతా క్లోజ్డ్ ఉంటుందండి. ఇది కూడా సేమ్ అండి, మిడిల్ కట్ అండి. ఇది మన కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. ఇది సైజ్ వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ అండి. సేమ్ మిడిల్ కట్ ప్యాటర్న్ అండి. ఇది కూడా బ్యాక్ అంతా క్లోజ్డ్ ఉంటుంది. ఇది కనుక మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. బటన్స్ కూడా రెగ్యులర్గా కాకుండా కొంచెం యూనిక్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి కేకే టాప్స్లో త్రీ ఎక్స్ఎల్ అండి. ఇది సేమ్ మిడిల్ కట్ అండి. ఇది కూడా. ఇది కనుక మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. డ్రెస్ తీసుకున్నా తీసుకోకపోయినా సబ్స్క్రైబ్ అవుతే చేసుకోండి, ఒక ఐడియా అవుతూ ఉంటుంది. ఫర్దర్గా నేను చాలా వీడియోస్ పెడతాను. టాప్స్ అప్పుడు సెలెక్షన్ చేసుకుంటూ ఉంటుంది. రెగ్యులర్గా అయితే ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. నేను ఫర్దర్గా ఈ వీడియోస్ పెట్టినవన్నీ మీకు వస్తాయండి. కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ టాప్ వచ్చేసి మనకి సేమ్ అంతేనండి, మిడిల్ కట్టేనండి. ఇది కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ బ్రైట్గా ఉంది. ఇంకోండి హ్యాండ్స్ దగ్గర ఇక్కడ బటన్ వచ్చింది మనకి. వీడియోస్కి రెస్పాండ్ అవుతే చాలా బాగుందండి. అందరూ చాలా బాగా తీసుకుంటున్నారు. Thanks అండి అందరికీ. వాట్సాప్లో మెసేజ్ అవుతే కొంచెం డిలే అవుతుందండి. నేను అందరికీ రెస్పాండ్ అవుతాను, కొంచెం టైం ఇవ్వండి. ఇంకా సేమ్ మిడిల్ కట్టానండి ఇది కూడా. ఇది సైజ్ వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ అండి. కలంకరీ టాప్స్ అనేట్లండి ఫస్ట్ అయితే సాల్ట్ వాటర్లో నానబెట్టి పెట్టాలండి, వాష్ చేసుకోవాలండి. Second time to machine wash చేసుకోవచ్చండి. అండ్ ఇవి డైరెక్ట్ సన్లో కాకుండా కొంచెం నీడలో ఆరేసుకుంటే బాగుంటుందండి.
ఈ టాప్ కనుక నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి. చూసారండి, middle cut top, colour combination అయితే చాలా బాగుందండి. సమ్మర్ వేర్కి మనం రెగ్యులర్గా కాకుండా ఇలా కొంచెం యూనిక్గా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది కూడా సేమ్ మిడిల్ కట్టేనండి, కానీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మేము బల్క్గా కూడా సప్లై చేయగలుగుతామండి, ఆర్ సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తామండి. రెగ్యులర్గా వీడియోస్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. ప్రైజెస్ అయితే నేను రీజనబుల్గానే ఇస్తానండి, క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇక్కత్ టాప్స్ అండి. మీకు శాంపిల్కి చూపిస్తున్నాను. మీకు బల్క్గా కావాలన్నా సరే సప్లై చేయగలను. ఇది వచ్చేసి నార్మల్ టాప్స్ అండి. ఇవి ఎల్ సైజ్ అండి. ఇది చూసారు, చెక్స్ మోడల్స్ వచ్చి చాలా బాగుంటాయి అండి. దీనికి మోడల్గా త్రీ బటన్స్ వచ్చినాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ అండి. కలంకరి క్వాలిటీ అయితే సింక్ అవ్వదు, కానీ ఇది కొంచెం సింక్ అవుతుందండి. ప్యూర్ కాటన్ అండి ఇది. ఇదిగోండి చూడండి, సైడ్ కట్ వచ్చింది. చాలా యూనిక్ లుక్ ఉంటాయండి ఇవి. సేమ్ అలాగే బ్యాక్ అంతా కవర్ ఉంటుంది. దీంట్లో డిఫరెంట్ కలర్స్ చూద్దామండి. ఇది ఒక కలర్ అండి. మీకు కనుక నచ్చితే కనుక కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి పంపించండి స్క్రీన్ షాట్ తీసుకుని. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇదండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. టాప్స్ అన్నీ కూడా మాత్రం చాలా యూనిక్ లుక్ ఉంటాయండి. రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా డిఫరెంట్గా. ఇది ఎల్ సైజ్ అండి. చూసారా, కలర్ కాంబినేషన్ కూడా రేర్గా ఉంటాయండి. ఇది ఎల్ సైజ్ అండి. ఈ టాప్ కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్కి పంపించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కూడా సేమ్ టాపేనండి.
ఇది కూడా సేమ్ ఇక్కత్ టాప్సేనండి. ఇవి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తో. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇవి ఓన్లీ శాంపిల్స్కి నేను చూపించానండి. ఓకే అండి, thanks అండి అందరికీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.